చింతకాయలు అన్ని సీజన్లోనూ దొరకవు కదా, సో దొరికే సీజన్లోనే సంవత్సరం అంతా నిల్వ చేసుకోగలిగేలా chintakaya thokku pachadi చేయబోతున్నానండి. మన తెలుగు వాళ్ళకి దీని రుచి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసిందే కదా. పేరు చెప్తూనే నోట్లో నీళ్ళు ఊరించేస్తుంది. సో సీజన్లోనే ఒక్కసారి ఇలా chintakaya thokku చేసి పెట్టేసుకున్నామంటే ఇది 2 సంవత్సరాలైనా కూడా పాడవదండి. దీంతో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేసి పచ్చడి చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. నేను ఇక్కడ కేజీ చింతకాయలకి తొక్కు చేస్తున్నానండి. కేజీ చింతకాయల్ని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా పూర్తిగా ఆరబెట్టేశాను. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు తీసుకోవాలి కదా. సో కేజీ చింతకాయలు తీసుకుంటే 200 గ్రాములు కళ్ళుప్పు తీసుకోవాలన్నమాట. అయోడైజ్డ్ సాఫ్ట్ సాల్ట్ అస్సలు వాడకండి, అందులో కెమికల్స్ ఉంటాయండి. సో పచ్చడి కూడా ఒక రకమైన కెమికల్ వాసన వచ్చేస్తుంది అనమాట. సో నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా కళ్ళుప్పే వాడాలి. ఇప్పుడు ఈ చింతకాయలకి తొడిమల దగ్గర కట్ చేసి తీసేసి ఒక్కో చింతకాయని సగానికి ఇరిచిపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని ఇందులో కొద్ది కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న చింతకాయలు, కొలిచి పెట్టుకున్న కళ్ళుప్పు ఉంది కదా, అది కూడా కొంచెం కొంచెంగా వేసి 1 టీ స్పూన్ పసుపు కూడా వేసి మూడు కలిపి కచ్చపచ్చగా దంచేసేయాలన్నమాట. జస్ట్ కచ్చపచ్చగా దంచితే చాలండి, మరి మెత్తగా దంచిన అవసరం లేదు. ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన చింతకాయలన్నింటినీ కూడా దంచి పెట్టుకోవాలి. కొన్ని చింతకాయలు ఉప్పు పసుపు వేసి దంచి పెట్టుకోవాలన్నమాట. ఇలా కొంచెం పసుపు కూడా వేయడం వల్ల ఏంటంటే chintakaya thokku అనేది రంగు మారకుండా ఎల్లో కలర్లో మంచిగా కనిపిస్తుంది. ఈ తొక్కుకి ఉప్పు కొలత కూడా కరెక్ట్గా ఉండాలండి. కొంచెం ఎక్కువైనా తినలేము, అలాగని తక్కువైనా తొక్కు నిల్వ ఉండదన్నమాట. సో అందుకని ఈ తొక్కుకి ఉప్పు కొలత మాత్రం కరెక్ట్గా ఉండాలి. కేజీ చింతకాయలకి 200 గ్రాముల కళ్ళుప్పు అయితే కరెక్ట్గా ఉంటుందండి. చూడండి, చింతకాయలు మొత్తం ఇలా దంచి పెట్టేసుకున్న తర్వాత మొత్తం అడుగు నుంచి ఒకసారి ఇలా బాగా కలిపి పైన ఒక్కసారి ఇలా నొక్కి పెట్టేసి ఒక్క 3 రోజుల పాటు చెమ్మలేని చోట అలా పక్కన పెట్టేసేయాలి. ఈ 3 రోజులు chintakaya thokku అనేది చక్కగా నాని మెత్తబడుతుంది. మూడో రోజు చూపిస్తున్నాను చూడండి, chintakaya thokku మొత్తం ఇలా చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులోంచి కొద్ది కొద్దిగా ప్లేట్లోకి తీసుకొని ఇందులో నార గింజలు ఉంటాయి కదా, వీటిని సపరేట్ చేసేయాలన్నమాట. ఇలా గింజలు ఉంటాయి కదా, దీనిపైన స్కిన్ తీసేసి ఈ లోపల గింజని పడేసేయాలి. ఇలా గింజలన్నిటిని తీసేయాలి. అలాగే నార పీచు లాంటిది కూడా వస్తుందండి, వీటిని కూడా తీసి సపరేట్ చేసేయాలి. ఇలా గింజలు నార మొత్తం తీసేసి తొక్కు మొత్తాన్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. చూడండి, కేజీ చింతకాయలు తీసుకున్నాం కదా, ఇందులోంచి ఒక పావు కిలో వరకు ఈ గింజలు నార పోతుందన్నమాట. వీటిని పడేసేయాలి. ఇప్పుడు ఈ chintakaya thokkuని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోని అవసరం లేదండి, కొంచెం కోర్స్గా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. ఇలా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇలానే మిగిలిన తొక్కుని కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి.
ఇప్పుడు మెంతి పొడి కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల మెంతులు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ మెంతి పొడి మొత్తం నేను పచ్చడికి వాడనండి, మిక్సీ తిరగాలి కదా, సో అందుకని 2 టేబుల్ స్పూన్ల మెంతులు వేసి వేయిస్తున్నాను. చూడండి, ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో కానీ బ్లెండర్లో కానీ వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ వేయించిన మెంతుల పొడిని 1 టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. వేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసేయాలి. ఇంతేనండి, chintakaya thokku రెడీ అయిపోయినట్టే. దీన్ని ఒక 8 గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరమే కాదండి, 2 సంవత్సరాలైనా కూడా పాడవదనమాట. ఈ చింతకాయ తొక్కుతో ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేసి రోటి పచ్చడి చేసుకోవచ్చు. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఈ చింతకాయ తొక్కుతోనే పప్పు చేసుకోవచ్చు, రసం చేసుకోవచ్చు. ఇలా చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. ముందు ముందు అన్ని షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఈ కొంచెం చింతకాయ తొక్కుతో ఎండుమిర్చి వేసి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూడండి. నేను ఇక్కడ ఈ చిన్న గిన్నెతో chintakaya thokku తీసుకున్నాను కదా, సో ఇదే గిన్నెతో మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా కొలిచి చూపిస్తాను, చూడండి. ఈ పచ్చడి నేను ఎండుమిర్చితో చేస్తున్నానండి. ఎండుమిర్చితో చేస్తే ఈ chintakaya thokku చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి కూడా బాగుంటుంది, కానీ దానికంటే కూడా ఎండుమిర్చి రుచి చాలా బాగుంటుంది. మనం ఏ కప్పుతో అయితే chintakaya thokku తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఎండుమిర్చి తీసుకోవాలన్నమాట. పెద్దవాళ్ళంటే సుమారుగా వేసేస్తారు, వాళ్ళకి తెలిసిపోతుంది. కానీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఈ కొలత చెప్తున్నానండి. ఈ కొలతతో చేసుకుంటే కారం కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఎండుమిర్చి కూడా ఇలా కట్ చేసి వేసుకుంటే లోపల గింజలు అనేవి చక్కగా వేగుతాయండి. డైరెక్ట్గా వేసేస్తే ఏంటంటే పైన వేగిపోతాయి కానీ లోపల గింజ వేగదనమాట. సో అందుకని ఇలా కట్ చేసి గింజలతో సహా వేయించుకుంటేనే ఆ పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. సో ఎండుమిర్చిని ఇలా సగానికి కట్ చేసి గిన్నె నిండా తీసుకోవాలన్నమాట. నేను తీసుకున్న ఎండుమిర్చి కొంచెం కారంవే తీసుకున్నానండి, ఎందుకంటే చింతకాయ పులుపు ఉంటుంది కదా, సో కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. సో కారం గల మిరపకాయలే తీసుకోవాలి. కారం తక్కువ ఉన్న మిరపకాయలు అయితే ఇంకొంచెం ఒక అరకప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లో కొంచెం 1 టీ స్పూన్ అంత నూనె వేడి చేసుకుని ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేస్తున్నాను. వీటితో పాటు ఒక పెద్ద వెల్లుల్లిపాయకి పొట్టు తీసేసి వేస్తున్నానండి. ముందు రెండింటిని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో చింతకాయ తొక్కును కూడా వేసేసి మొత్తం కలిపి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలన్నమాట. తాలింపు కోసం మళ్ళీ ఇదే ప్యాన్లో మిరపకాయలు కొలిచిన కప్పుతోనే ఒక అరకప్పు వరకు నువ్వు పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ, ఈ రెండు నూనెలే బాగుంటాయండి పచ్చడి తాలింపుకి. ఇవి కాకుండా వేరే ఏ నూనె వాడినా కూడా పచ్చడి మీకంతా ఫ్లేవర్ఫుల్గా అనిపించదు. సో అందుకని ఈ రెండు నూనెలే వాడటానికి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ వేరుశనగ నూనె వేశాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి పప్పులు కొంచెం వేగనివ్వాలి. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. స్టవ్ ఆపేసిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, అర టీ స్పూన్ ఇంగు కూడా వేసి మొత్తం బాగా కలిపేసేయాలి. నూనె వేడికే ఇవన్నీ వేగిపోతాయండి. ఫ్లేమ్ ఆన్లోనే ఉంచి ఇవన్నీ వేసారంటే ఎండుమిరపకాయలు మాడిపోతాయి. సో స్టవ్ ఆపేసిన తర్వాత ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేసి ఇలా కలిపేస్తే సరిపోతుంది. ఆయిల్ వేడికే ఇవన్నీ వేగిపోతాయి. ఈ తాలింపు పూర్తిగా చల్లారిపోవాలండి. తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి వేసి మొత్తం ఇలా చక్కగా కలిపేసేయాలి. ఇంకా అసలు కూరలు కూడా తినాలనిపించదండి. మొత్తం అన్నం అంతా కూడా దీంతోనే కానిచ్చేస్తారనమాట. ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు నోటికి ఏం సహించదు కదా, అలాంటప్పుడు కూడా ఈ పచ్చడి అయితే పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి చాలా రుచిగా కాస్త అన్నం తినాలనిపించేలా చేస్తుంది. సో తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.